Three thirty one subsection four మరియు త్రీ not five Bharatiya Nyaya Sanhita twenty twenty three ఈ చట్టం కింద బుక్ అయిన ఈ ఒక కేసు ఈరోజు డిటెక్షన్ అయింది. ఆ వివరాలను ఇప్పుడు వెల్లడించడానికి ఈ ప్రెస్ మీట్ పిలవడం జరిగింది. ఆ, మీ అందరికీ తెలిసినట్టు ఆ, పోయిన ఆ, ఆదివారము ఆ, పొద్దున ఆ, మార్చ్ పదహారో తారీఖు ఆ, పొద్దున ఆ, మన మహబూబ్ నగర్ ఎంపీ గారు శ్రీమతి డికే అరుణ గారి ఇంటికి, జూబ్లీ హిల్స్లో ఉన్న ఆ, ఇంటికి ఆ, పొద్దున ఆ, ఎవరో ఒక వ్యక్తి వచ్చి ఆ, ఇంట్లో అంతా తిరిగి చాలాసేపు ఇంట్లో ఉండి సీసీటీవీ వైర్లను కట్ చేసి, ఆ, ఒక కిచెన్లో ఉన్న కిటికీ ఫ్రేమ్ని కట్ చేసి లోపలికి వచ్చి ఆ, ఇంట్లో చాలాసేపు ఉండి ఆ, వెళ్ళిపోయాడు. ఇంట్లో ఏ సొమ్ము కూడా దొంగతనం జరగలేదు అని ఒక ఇన్ఫర్మేషన్ జూబ్లీ హిల్స్ పోలీస్కి ఆ ఇంట్లో ఉన్న సిబ్బంది ద్వారా వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ రాగానే మన జూబ్లీ హిల్స్ పోలీస్ అధికారులు ఆ స్థలానికి చేరుకొని ఆ, మిగతా వివరాలన్నీ సేకరించి ఆ, పోలీస్ స్టేషన్కి వచ్చి ఎఫ్ఐఆర్ బుక్ చేశారు. ఆ crime number two hundred of twenty twenty five case book చేసిన తర్వాత వెంటనే ఇది ఆ, ఒక ముఖ్యమైన ఏరియాలో, మహానగరంలో చాలా ముఖ్యమైన ఏరియాలో, అది కూడా ఒక ప్రెసెంట్ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఇంట్లో జరిగిన ఇన్సిడెంట్ కాబట్టి ఇది సెక్యూరిటీ విషయంలో కూడా ఆ, ఇది చాలా సెన్సిటివ్ కాబట్టి ఈ కేసుని ఆ, చాలా హై ప్రయారిటీ కేసు కింద పరిగణించి ఆ, మన కమిషనరేట్ తరపున వెస్ట్ జోన్ పోలీసు మరియు ఆ, మన task force, particularly south zone task force సిబ్బంది, అధికారులు అందరినీ కలిపి ఆ, కలిసికట్టుగా పనిచేయాలని ఒక ఎనిమిది వివిధ తండాలుగా ఏర్పాటయ్యి అందరూ కూడా ఇన్వెస్టిగేషన్ టేకప్ చేశారు. ఈ ఇన్వెస్టిగేషన్ సందర్భంగా అక్కడ ఆ, ఇంట్లో తర్వాత ఇంటి చుట్టూ ఆ, ఉన్న సీసీటీవీ కెమెరా ఫుటేజ్లను కలెక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఉన్న వర్కర్స్, ఇంట్లో ఉన్న వ్యక్తుల స్టేట్మెంట్లన్నీ ఆ, తీసుకోవడం జరిగింది. తర్వాత ఈ ఎనిమిది తండాలు కూడా ఆ, రాత్రి ఆ, పగలు అనే తేడా లేకుండా ఆ, సతతంగా వాళ్ళు నిరంతరంగా పనిచేసి ఆ, ఈ ఒక నేరస్తుడు ఎవరైతే రాత్రిపూట ఆ, ఇంటిలోకి ఇంట్లోకి ఆ, అక్రమంగా చొరబడి ఇంట్లో ఉండి అక్కడ ప్రాపర్టీస్ అన్ని డ్యామేజ్ చేసి దొంగతనం చేయడానికి ప్రయత్నాలు చేసి ఆ, పోయాడు. అతన్ని పట్టుకోవడంలో వీళ్ళు ఆ, సఫలమయ్యారు. ఈరోజు morning around ten o'clock టైంలో ఈ మన అమన్ నగర్, ఇది అంటే ఇది తలాబ్కట్ట ఏరియాలో ఆ, ఈ వ్యక్తిని మన టెక్నికల్ అండ్ హ్యూమన్ ఇంటెలిజెన్స్ ఆధారాల ద్వారా అక్కడ అదే ఏరియాలో అతను ఈ నేరం చేసిన తర్వాత నిరంతరంగా అతను ట్రావెల్ చేసుకుంటూ అదే ఏరియాలో ఒక వాహనం నుంచి దిగి అక్కడ అదే ఏరియాలో మాయమయ్యాడు అనేది మన టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా తెలిసింది. దాని తర్వాత అదే ఏరియాలో మన పోలీస్ అధికారి సిబ్బంది అందరూ కూడా వెతుకుతూ ఉండగా ఈ వ్యక్తి సీసీటీవీ ఫుటేజ్లో ఉన్న సిమిలర్గా ఉన్న ఒక వ్యక్తి అక్కడ కనిపించాడు సడన్గా. తర్వాత పోలీస్ ఎక్కువ మూమెంట్ ఉన్నది ఆయన చూసి పారిపోవడానికి ప్రయత్నం చేస్తుండగా పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకున్నారు. తీసుకొని అతన్ని విచారించగా ప్రాథమికంగా అతను ఇదే నేరంలో నేరం చేసిన వ్యక్తి తనే అని ఒప్పుకున్నాడు. వెంటనే ఇంకా చట్ట ప్రకారంగా పంచుల సమక్షంలో పోలీస్ అధికారులు అతన్ని కస్టడీకి తీసుకుని ఇంట్రాగేషన్ చేసి అతను అతని ఐడెంటిటీ, తర్వాత అతను అతని ఉద్దేశము, తర్వాత అతను ఎట్లా నేరం చేశాడు, ఇవన్నీ వివరాలను తెలుసుకొని ఇప్పుడు అతన్ని అరెస్ట్ చేశారు. అతన్ని అరెస్ట్ చేసి ఆయన న్యాయాలయం ముందు ప్రవేశపెట్టి తదుపరి చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. ఈ వ్యక్తి డీటెయిల్స్కి వస్తే ఇతని పేరు మొహమ్మద్ అక్రమ్ సన్ ఆఫ్ మొహమ్మద్ అన్వర్, వయస్సు దాదాపు నలభై ఎనిమిది సంవత్సరాలు. ఇతను ఈ టైల్స్ ఫిట్టింగ్ పని తెలుసు ఇతనికి, ఆ పని చేసుకుంటూ బతుకుతాడు. ఇతను ఇప్పుడు ఢిల్లీలో నివాసం ఉంటున్నాడు. కానీ ఇతని నేటివ్ ప్లేస్ వచ్చేసి ఉత్తరాఖండ్ రాష్ట్రం. ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉధమ్ సింగ్ నగర్ జిల్లాలో జస్పూర్ అనే ఒక పట్టణంలో ఇతను నివాసం ఉంటాడు. ఈయన ప్రస్తుతము ఢిల్లీలో ఈయన ఫ్యామిలీతో నివాసం ఉంటాడు. ఈయన పోయిన ఫిబ్రవరి నెలలో హైదరాబాద్కి వచ్చాడు. హైదరాబాద్కి వచ్చి ఇక్కడ ఆయన అన్ని వేరే వేరే ఈ ప్రేక్షణీయ స్థలాలు, ఈ టూరిస్ట్ ప్లేసెస్ అన్ని తిరుగుతూ ఉన్నాడు. తర్వాత ఈయన దొంగతనం చేయాలి, ఒక పెద్ద ఇంట్లో దొంగ దొంగతనం చేస్తే పెద్ద సొమ్ముతో మళ్ళీ ఢిల్లీకి వెళ్ళిపోవచ్చు అనే ఉద్దేశంతో ఈయన సమయ కరెక్ట్ టైం కోసం వేచి ఉన్నాడు. అదే టైంలో ఇతను ఈ ఆటో రిక్షాలలో మాట్లాడి ఈ హైదరాబాద్ మహానగరంలో ఏవి సిరివంతులు ఉన్న ఏరియా, పాష్ ఏరియాస్ లొకాలిటీస్ ఏవి అని ప్రశ్నించడంతో వాళ్ళు ఈ పెద్దమ్మ గుడి ఏరియాలో తీసుకొచ్చి డ్రాప్ చేసి పోయారు. ఆ తర్వాత ఇతను కాలినడకన ఆ ఏరియా అంతా తిరిగి అక్కడ ఆయన దొంగతనం చేయడానికి ఒక ఇంట్లోకి ప్రవేశం చేసి మళ్ళీ అక్కడి నుంచి పారిపోవడానికి చాలా అనుకూలంగా ఉన్న ఇంట్లను అతను వెతుకుతూ ఈ ఇంటిని అతను ఎన్నుకొని పదహారో తారీఖు మధ్యరాత్రి అతను అతను రూమ్ కిరాయికి రూమ్ తీసుకుని ఉండే తలాబ్కట్ట ఏరియా నుంచి వాహనాల్లో ప్రయాణ ప్రైవేట్ వాహనాల్లో ప్రయాణం చేస్తూ అక్కడ వచ్చి దిగి అతను కాంపౌండ్లను జంప్ చేసుకుంటూ అతను ఈ ఇంటి పైకి వెళ్ళి అక్కడ ఎక్కడి నుంచి లోపలికి వెళ్ళాలనేది తిరిగి కనుక్కొని తర్వాత కిచెన్ దగ్గర ఉన్న ఒక కిటికీ ఫ్రేమ్ని అతను తీసుకున్న తీసుకొచ్చిన టూల్ ద్వారా దాన్ని బ్రేక్ చేసి లోపలికి దూరాడు. దూరిన తర్వాత సీసీటీవీ కెమెరాలు ఏవైతే ఇంటి ఇంటి లోపల ఉన్నాయో వాటికి ఐఆర్ ఇన్ఫ్రారెడ్ లైటింగ్స్ ఉంటాయి. వాటిని చూసి ఆయన అలర్ట్ అయ్యి one by one C C T V camera కనెక్షన్ని either cut చేయడమో లేదా వాటిని పైకి తిప్పి పెట్టడమో చేసుకుంటూ వన్ బై వన్ రూమ్లన్నీ శోధించుకుంటూ అతను తిరిగాడు. తిరిగి కింది ఫస్ట్ ఫ్లోర్లో అన్ని రూమ్లకు వెళ్ళాడు. అదేవిధంగా సెకండ్ ఫ్లోర్లో కూడా వెళ్ళాడు. అక్కడ పూజా గృహం ఉంది, అక్కడ కూడా వెళ్ళాడు. అక్కడ సిబ్బంది నేలపైన పడుకొని ఉన్న వాళ్ళలో కదలిక చూశాడు. ఆ కదలిక చూసి ఇంకా వాళ్ళు మేల్కొంటారు అని చెప్పి ఆయన భయపడి అక్కడి నుంచి కిందకు వచ్చేసి అక్కడి నుంచి ఆయన పారిపోవడం జరిగింది. కూడా జంప్ చేసి అక్కడి నుంచి బయటకు వచ్చి అక్కడ ఆయన వేషాలన్నీ మార్చుకొని, అంటే ఆయన నేరం చేసేటప్పుడు ఫేస్ అన్ని కప్పుకొని ఒక మాస్క్ లాగా ఒక టవల్ లాంటి ఒక క్లాత్ ఆయన ఫేస్ కప్పుకొని ఆయన చాలా వంగి వంగి నడుస్తూ ఆయన సీసీటీవీ కానీ ఎక్కడ కూడా ఆయన ఫేస్ రాకుండా చాలా ప్రికాషనరీ మెజర్స్ తీసుకొని అతను నేరం చే నేరం చేసి తర్వాత బయటకు వచ్చి గోడ దూకి అక్కడ మళ్ళీ ఆయన వేషాన్ని మార్చుకున్నాడు. మామూలుగా వదిలేసిన షర్ట్ని మళ్ళీ టక్కిన్ చేసుకున్నాడు. తర్వాత క్యాప్ వేసుకున్నాడు. తర్వాత మళ్ళీ అక్కడే ఒక ఆటో రిక్షాను ఆపి ఆటో ఎక్కి మళ్ళీ ఒకటి తర్వాత ఒకటి ఆటోలను మార్చుకుంటూ ఆయన నివాసం ఉండే ప్రస్తుతం నివాసం ఉండే కిరాయ రూమ్ ఏదైతే ఉందో తలాబ్కట్ట ఏరియా అక్కడ దగ్గర దిగి అక్కడ నుంచి మళ్ళీ ఇంకో ఆటోలో వెళ్ళి ఆయన రూమ్లోకి వెళ్ళి ఉన్నాడు. మన పోలీసు బృందాలు కంటిన్యూస్గా ఇన్వెస్టిగేషన్ చేయడం ద్వారా టెక్నికల్ అండ్ హ్యూమన్ ఇంటెలిజెన్స్ ద్వారా ఆ ఏరియాకి కరెక్ట్గా మన వాళ్ళు చేరుకున్నారు. చేరుకొని అక్కడ మళ్ళీ హ్యూమన్ ఇంటెలిజెన్స్ ద్వారా కరెక్ట్ ఆ ఏరియాలో ఈ ఫలానా ఇంట్లో అతను ఉన్నాడు అనేది కూడా తెలుసుకునే క్రమంలోనే అతను బయట ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు ఈ ఆధారాలు ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి అతన్ని అదుపులో తీసుకొని క్వశ్చన్ చేసి తదుపరి చర్యలు తీసుకుంటూ ఉన్నారు. ఈ
సార్, నిందితుడు.